Priyanka ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం ఖాయమైపోయింది. ఫైనల్ గా రాయ్బరేలీనే ఎంచుకున్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. రాహుల్ వయనాడ్ స్థానాన్ని వదులుకుంటారని ప్రకటించారు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గే. వయనాడ్ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని అనౌన్స్ చేశారు. రాయ్బరేలీ, వయనాడ్ రెండు నియోజకవర్గాల ప్రజలకు రాహుల్, ప్రియాంక ఇద్దరు అందుబాటులో ఉంటారని ప్రకటించారు. రాహుల్ ని వయనాడ్ను వదిలి ప్రియాంక గాంధీని ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నారన్నారు. ప్రియాంక my లడికి who లడ్ సక్తి who అని చెప్పారని, ఆమె పోరాడబోతున్నారని చెప్పారు ఖర్గే.
एक तो रायबरेली सीट रहेगी और वायनाड में भी वो प्रियंका जी रहने से वहाँ के लोगों को भी एक हिम्मत मिलेगी कि राहुल गांधी जी यहाँ से छोड़े तो भी, वो छोड़े तो छोड़ के तो जाने वाले नहीं है, छोड़े तो भी प्रियंका जी उन्होंने एक ये स्लोगन दिया है। यूपी में जब ये हाथरस का ये हादसा हुआ था तो उस वक्त उन्होंने कहा था, मैं लड़की हूँ लड़ सकती हूँ, तो वो लड़की लड़ सकती है।
The people of Wayanad stood with me. The people of Wayanad gave me love and affection. Every single person, regardless of party, they gave me support, love and affection. They gave me energy to fight in a very difficult time. So I will never forget that. I want everyone in Wayanad to know that Priyanka is going to fight the election in Wayanad, but I am going to be a frequent visitor to Wayanad, and I'm going to be available to the people of Wayanad, and the commitments that I have made, we will stand by them and we will try and deliver all those commitments. She's going to fight the election. I'm confident she's going to win the election, and she's going to be a very good representative for the people of Wayanad. People of Wayanad can think about it like this. You have now two members of parliament. One is my sister and one is me. And my doors are always open for you throughout the rest of my life. And I love every single person in Wayanad.
बहुत खुश हूँ मैं। I am very happy to be able to represent Wayanad, and all I'll say is that I won't let them feel his absence. As he said, he'll come many times with me, but I will work as hard and I will try my best to make everybody happy and to be a good representative. और रायबरेली के साथ तो मेरा बहुत ही पुराना रिश्ता भी है और 20 सालों से मैंने काम किया है दोनों रायबरेली और अमेठी में, तो वो रिश्ता तो कहीं किसी भी तरह से टूट नहीं सकता, उसको कायम रखने के लिए हम दोनों हैं। और भैया की मैं मदद रायबरेली में भी करूंगी और जैसे इन्होंने कहा हम दोनों रायबरेली में भी हम दोनों मौजूद होंगे और वायनाड।
ఇక మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రియాంక గాంధీ రానున్నారు. వయనాడ్ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేయనున్నారు. అయితే వయనాడ్ని రాహుల్ వదులుకుంటున్న సమయంలో వయనాడ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. తమ చెల్లెల్ని కూడా ఎంకరేజ్ చేయాలంటూ కూడా చెప్పారు. వయనాడ్ ఎంపీగా పోటీ చేయనున్నారు ప్రియాంక. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంటర్ అవనున్నారు ప్రియాంక. రాయ్బరేలీ వయనాడ్ ప్రజలతో భావోద్వేగ సంబంధం ఉంది అంటూ కూడా రాహుల్ ఈ సందర్భంగా చెప్పారు. వయనాడ్ ప్రజలకు జీవితాంతం గుర్తించుకుంటా అంటూ కూడా చెప్పారు. అయితే వయనాడ్, రాయ్బరేలీ రెండు నియోజకవర్గాల్లో ఇద్దరు కూడా రాహుల్, ప్రియాంక ఎప్పటికీ అందుబాటులో ఉంటామంటూ కూడా ఈ సందర్భంగా వాళ్ళు చెప్పారు. మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
లోక్సభ ఎన్నికల్లో 2 స్థానాల్లో గెలుపొందిన రాహుల్ గాంధీ ప్రస్తుతం వయనాడ్ స్థానాన్ని వదులుకునేందుకు సిద్ధమయ్యారు. ఈ విషయాన్ని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పష్టం చేశారు. మల్లికార్జున ఖర్గే నివాసంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అలాగే కేసీ వేణుగోపాల్ సమావేశమై ఏ స్థానాన్ని వదులుకోవాలి, అక్కడి నుంచి ఎవరిని బరిలో దించాలి అన్న అంశానికి సంబంధించి చర్చించడం జరిగింది. సుమారు గంట పాటు జరిగిన సమావేశంలో రాహుల్ గాంధీ వయనాడ్ స్థానాన్ని వదులుకునేందుకు సిద్ధమయ్యారు. అలాగే ఆ స్థానం నుంచి ప్రియాంక గాంధీని బరిలోకి దించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రియాంక గాంధీ వయనాడ్ ఉప ఎన్నికకు పోటీ చేస్తారని చెప్పి సైతం ఖర్గే ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా వయనాడ్ స్థానానికి ఇన్ని రోజులు తను ఆదరించినందుకు వయనాడ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇకపై జీవితాంతం వయనాడ్ ప్రజలను గుర్తుంచుకుంటాను, ఇక్కడి నుంచి ప్రియాంక గాంధీ కూడా వయనాడ్ స్థానం నుంచి గెలుపొందుతుంది, ఖచ్చితంగా ఇకపై వయనాడుకి ఇద్దరు ఎంపీలు ఉన్నట్లుగా వయనాడు ప్రజలు భావించాలి, తాను కూడా అందుబాటులో ఉంటాను వయనాడు ప్రజలకు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. అలాగే తను వయనాడు నుంచి పోటీ చేయడం పట్ల ప్రియాంక గాంధీ వాద్రా కూడా హర్షం వ్యక్తం చేశారు. తాను కూడా రాయబరేలీ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను, ఖచ్చితంగా ఇద్దరు కలిసి పనిచేస్తామని చెప్పి తెలియపరచడం జరిగింది. సో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఇక ప్రియాంక గాంధీ వాద్రా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. గత 5 ఏళ్లుగా కూడా ప్రియాంక గాంధీ వాద్రా ఇటు యూపీ ఎలక్షన్స్ కోసం పనిచేశారు, అలాగే సార్వత్రిక ఎన్నికల కోసం కూడా పనిచేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్న ఒక ఉత్కంఠ నెలకొంటూ ఉండేది. అయితే ఈసారి రాయబరేలీ నుంచే పోటీ చేస్తారు. సోనియా గాంధీ రాజ్యసభకు ఎంపిక అయిన నేపథ్యంలో రాయబరేలీ స్థానం ఖాళీ అయింది. సో అక్కడి నుంచి ఆఖరి నిమిషంలో రాహుల్ గాంధీ పోటీ చేయడం జరిగింది. సో ప్రియాంక గాంధీ మొదటి నుంచి పోటీ చేస్తారని భావించి అక్కడి నుంచి పోటీ చేయలేదు. సో ఇప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత 2 వారాల్లోగా 2 స్థానాల్లో గెలిచిన అభ్యర్థి ఏదైనా ఒక స్థానాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. సో ఎన్నికల ఫలితాలు జూన్ 4న వచ్చాయి. సో 14 రోజులు అంటే రేపటికి గడువు ముగుస్తుంది కాబట్టి రేపటి లోపు నిర్ణయం తీసుకుని ఎన్నికల కమిషన్ కు వెల్లడించాలి కాబట్టి ఈ రోజు సమావేశమై నిర్ణయం తీసుకోవడం జరిగింది. వయనాడ్ స్థానాన్ని తాను వదులుకుంటున్నట్లుగా రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. అలాగే అక్కడి నుంచి ఇటు ప్రియాంక గాంధీ వాద్రాకి అవకాశం కల్పించడం జరిగింది. సో దక్షిణాది నుంచి ప్రియాంక గాంధీ వాద్రా, ఇటు ఉత్తరాదిలో రాయ్బరేలీ. ప్రధానంగా రాయ్బరేలీని ఎంపిక చేసుకోవడానికి గల కారణం 2027లో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. సో అక్కడ అసెంబ్లీ ఏ పార్టీ చేతిలో ఉంటుందో ఖచ్చితంగా నెక్స్ట్ సార్వత్రిక ఎన్నికల్లో కూడా అక్కడ విజయం సాధిస్తామన్న ధీమా వారికి ఉంటుంది కాబట్టి సో రాయ్బరేలీని ఇటు రాహుల్ గాంధీ ఎంపిక చేసుకున్నారు. మొదటి నుంచి గాంధీ కుటుంబానికి రాయ్బరేలీ స్థానం అనేది కొనసాగుతూ వస్తుంది. రాజీవ్ గాంధీ, అలాగే తర్వాత సోనియా గాంధీ, ఇటీవల ఇప్పుడు రాహుల్ గాంధీ ఎంపికయ్యారు. నెహ్రూ టైం నుంచి కూడా ఇది కొనసాగుతూ వస్తుంది కాబట్టి సో రాయ్బరేలీని చూస్ చేసుకుంటే కనుక నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్, నెక్స్ట్ సార్వత్రిక ఎన్నికలకు కూడా అది ప్లస్ అవుతుంది అన్న ఉద్దేశంలో భాగంగానే రాయ్బరేలీని రాహుల్ గాంధీ చూస్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అలాగే వయనాడు అక్కడ యూడిఎఫ్ చాలా బలమైన పార్టీగా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ప్రియాంక గాంధీ వాద్రా ఖచ్చితంగా అక్కడ గెలుస్తారన్న నమ్మకంతోనే ఇటు వయనాడు స్థానం నుంచి ప్రియాంక గాంధీని ఇప్పుడు ఈ ఉప ఎన్నిక బరిలో నిలిపినట్లుగా కూడా తెలుస్తుంది. సో అది దక్షిణాది రాష్ట్రాలకి ప్రాతినిధ్యం అనేది ప్రియాంక గాంధీ చేస్తే ఇటు ఉత్తరాది నుంచి రాహుల్ గాంధీ ఇటు ఈ స్టేట్స్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టేందుకు అవకాశం ఉంటుంది. సో అన్ని కోణాల్లో కూడా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఎట్టకేలకైతే ప్రత్యక్ష రాజకీయాలకి ఎంట్రీ ఫిక్స్ అయిపోయింది ప్రియాంక గాంధీ వాద్రాకి. వయనాడు స్థానం నుంచి ఉప ఎన్నికల్లో నెక్స్ట్ ఆవిడ పోటీ చేయబోతున్నారు, గెలుస్తా అన్న ధీమాన్ని కూడా వ్యక్తం చేస్తారు. సో ఇద్దరు కలిసిమెలిసి పనిచేస్తాం. రాహుల్ గాంధీ కూడా నేను రాయ్బరేలీ కాదు వయనాడు కూడా వస్తూ వెళ్తూ ఉంటాను ప్రియాంక గాంధీ వాద్రాతో పాటుగా. సో తను అన్ని సమయాల్లో కూడా వయనాడు ప్రజలు ఆదరించారు, తనకు మద్దతుగా నిలిచారంటూ వయనాడు ప్రజలకి కృతజ్ఞతలు తెలుపుతూ జీవితాంతం కూడా తన తలుపులు ఎప్పుడు కూడా తెరిచే ఉంటాయి వయనాడు ప్రజల కోసం అని చెప్పి ఇటు వయనాడు ప్రజలకి కృతజ్ఞతలు రాహుల్ గాంధీ తెలుపుతూ తన సోదరుని కూడా ఆశీర్వదించాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రియాంక గాంధీ వాద్రా కూడా ఈ ముఖ్యంగా వయనాడు స్థానం నుంచి పోటీ చేస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా ఇటు వయనాడు ప్రజల అభ్యున్నతి కోసం మేము కలిసి పనిచేస్తామని చెప్పి ఆవిడ కూడా స్పష్టం చేశారు. అలాగే ఎల్ఓపి అంశం పైన, అలాగే ఇటు కాంగ్రెస్ లోక్సభ పక్ష నేత అంశం పైన కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా ఖర్గే మీడియాతో మాట్లాడిన సందర్భంగా వెల్లడించడం జరిగింది. సో పార్లమెంట్ సమావేశాలు జూన్ 24 నుంచి జూలై 3 వరకు జరగబోతున్నాయి కాబట్టి సో ఆలోపు ఇటు ఎల్ఓపి అలాగే కాంగ్రెస్ లోక్సభ పక్ష నేత అంశం పైన కూడా స్పష్టత రాబోతోంది.
Thank you Gopi for the updates.
Okay. Hello hello hello. Okay.